హాయ్ అండి, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించిపోయేది అప్పాలండి. ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన అప్పాలు నైవేద్యం అండి. ముందుగా దీనికి కావాల్సింది నేను ఉట్టి వరిపిండితో చేస్తున్నానండి. దీన్ని చాలా రకాలుగా చేస్తారు చాలామంది. నేను ఒక చెంబు లెక్క తీసుకున్నానండి. మీరు కప్ వైజ్, గ్లాస్ వైజ్ కూడా తీసుకోవచ్చు. 1 కప్పు వరిపిండి అయితే 1.5 కప్పు బెల్లం, 1.5 కప్పు వాటర్ అండి. ఇది చేయటానికి కొంచెం టైం పడుతుంది కానీ చాలా సింపుల్ ప్రాసెస్సేనండి. నేను 1.5 బెల్లం కూడా తీసుకున్నాను. ఇప్పుడు 1 లీటర్ నీళ్ళు పోసి బెల్లం కరిగించుకుంటున్నాను. ఈ బెల్లం కరిగించుకోవడం వల్ల ఇందులో ఉన్న పీచులు, నారలు అనేది మనం వడకట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. బెల్లం మంచిగా కరిగిపోవాలండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారా, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం వడపోసుకుందాం. వడపోసుకున్న తర్వాత ఇంకొక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకున్నానండి. నేను పూర్తిగా 1.5 కప్పు వాటర్ తీసుకున్నాను. ఈ మనం హనుమాన్ జయంతి అప్పుడే కాదండి, శనివారం మంగళవారం అప్పుడు కూడా ఆంజనేయ స్వామికి నైవేద్యంగా పెడతారు. నేను మొన్న హనుమాన్ జయంతికి టెంపుల్కి తీసుకెళ్ళటానికి చేశానండి ప్రసాదం. నాకు ఒక చెంబుడు పిండికి 4 గంటల సమయం పట్టిందండి. నీళ్ళు బాగా మరిగిపోవాలండి. దీనికి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత బాగా మరిగే సమయంలో కొబ్బరి వేసుకోవాలి. నేను ఒక చెంబు పిండికి 3 కాయల వరకు కొబ్బరికాయ తురుము వేసానండి. తర్వాత మనం బాగా మరుగుతున్న వాటర్లో ఈ పిండి మనం వేసుకొని సిమ్లో పెట్టుకుని పిండి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉక్కబెట్టుకోవాలన్నమాట. సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. హైలో పెట్టినట్లయితే ఉండలు కలవవు, అలాగే మనకి ఇంకా గట్టిగా వచ్చేస్తుంది అనమాట. సిమ్లో పెట్టుకుని వాటర్ మరిగేటప్పుడు పిండి వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. మనం బాగా మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేస్తే సెట్ అయిపోతుంది. తర్వాత దీన్ని మనం బాగా చపాతీ పిండిలా పిసుక్కుని చిన్న చిన్న అప్పాల్లా చేసుకొని ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్సే, కానీ ఇవి వేగటానికి టైం పడుతుంది. ఈ ఉండ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మగ్గించుకోవాలండి. మొత్తం మగ్గిపోయింది, చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చల్లారుతుంది. అలాగే మగ్గిపోయిన తర్వాత ఒక 4-5 స్పూన్స్ నేను నెయ్యి కూడా యాడ్ చేసుకున్నానండి. ఇలా పళ్ళెంలో వేసుకొని చల్లారిన తర్వాత మనం ఉండలు చేసుకొని అప్పాలా చేసుకోవచ్చు. కొంతమంది గోధుమ పిండి గోధుమ రవ్వతో కలిపి చేస్తారు, వరిపిండి గోధుమ రవ్వతో కలిపి చేస్తారు, కొంతమంది ఉట్టి గోధుమ పిండితో కూడా చేస్తారు. ఏ విధంగా చేసినా పర్వాలేదండి. ఉట్టి వరిపిండితో అయితే ఇంకా చాలా టేస్టీ అండ్ హెల్తీ కదండి. నేను చూపించిన విధంగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు మంచిగా చేసుకుని ఫ్రై చేసుకోవడమేనండి. కాకపోతే ఇవి వేగడానికి చాలా టైం పడుతుంది. ఇద్దరు ఉంటే ఇంకా స్పీడ్గా అవుతుందండి. ఒక్కలే చేయాలంటే చాలా కష్టం. ఆయిల్ హీట్ చేసుకున్నాను, అందులో వేసుకుంటున్నాను. వేసిన వెంటనే కదపకూడదండి, కదిపినట్లయితే విడిపోతాయి. ఒక 5 మినిట్స్ మనం అలా వదిలేస్తే అవే వేగుతాయండి. వేగిన తర్వాత మనం టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బంగారు రంగు మారిన తర్వాత ఎర్రగా వేపుకోవాలండి. లేతగా తీస్తే ఇవి స్మెల్ వచ్చేస్తాయండి. బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఇవి 2-3 రోజుల వరకు నిల్వ ఉంటాయి. అంతేనండి, స్వామివారికి ఎంతో ఇష్టమైన అప్పాలు రెడీ అయిపోయాయి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.